త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమా Hanuman యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవతకి ఏ విధంగా మనం ప్రదక్షిణ గావించాలి, ఏ ఏ దేవతకి ఏ ఏ విధంగా మనం ప్రదక్షిణ గావించాలి అని అంటే, శివాలయాలకు వెళ్ళినప్పుడు శివాలయంలో నుంచి స్వామివారికి అభిషేకం చేయగా ఆ అభిషేకం చేసినటువంటి తీర్థం పానమట్టం మీద నుంచి బయటికి వస్తుంది. ఆ బయటకు వచ్చినటువంటి ప్రదేశంలో చండీశ్వరుడు ఉంటారు. ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి చండీశ్వరుడి దగ్గరికి వచ్చి అక్కడ నమస్కారం చేసి మళ్ళీ తిరిగి ఆ ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయటం వల్ల ఒక ప్రదక్షిణ పూర్తవుతుంది శివాలయంలో. అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు 3 లేక 5 లేక 11 పర్యాయములు ప్రదక్షిణ గావించాలి. అదేవిధంగా విష్ణువాలయాల్లో 3, 5 లేక 11 ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి అక్కడ సాష్టాంగ నమస్కారం, మగవాళ్ళైతే ఆడవారైతే పంచాంగ నమస్కారం చేసి లోపల Devalay దర్శనానికి వెళ్ళాలి. అదే ఆంజనేయ స్వామి వారికి అయితే కనుక 3 లేక 5 లేక 11 లేక 108 పర్యాయములు ప్రదక్షిణ గావించాలి. ఈ ప్రదక్షిణ చేసిన తరువాత దక్షిణముఖంగా ఉన్న ఆంజనేయ స్వామి వారికి కానీ లేక పంచముఖ ఆంజనేయ స్వామి వారికి కానీ 2 అప్రదక్షిణ, అంటే మనం ఏ విధంగా అయితే ప్రదక్షిణ చేశామో దాన్ని మళ్ళీ వెనక్కి తిరిగి 2 అప్రదక్షిణ చేస్తే కనుక మనం తెలియకుండా బయట దిష్టి తీసి పడేసినటువంటివి నిమ్మకాయలు, గుమ్మడికాయ లేక అనేకమైనటువంటి క్షుద్ర ప్రయోగ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి దాటి లేక తొక్కి లోపలికి ఇంట్లోకి వచ్చేయటం వల్ల మనకి తెలియకుండానే అనేక రకమైనటువంటి బాధలతో, ఇంట్లో అనేక రకమైనటువంటి గొడవలతో, మానసికమైనటువంటి ఆందోళనతో ఏర్పడుతూ ఉంటుంది. అటువంటి దోషాలన్నీ కూడా ఆంజనేయ స్వామి వారికి 2 అప్రదక్షిణ చేయటం వల్ల తొలగిపోతాయి. కాబట్టి ఎవరైతే ఈ విధంగా 2 అప్రదక్షిణ చేస్తారో వారందరికీ కూడా సమస్త ఐశ్వర్యాలు కలిగి సమస్త నరఘోష తొలగిపోవటానికి ఉపయుక్తకరమైనటువంటిది ఈ ప్రదక్షిణ.